మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే పోకిరీలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రాచకొండ she teams డీసీపీ సలీమా హెచ్చరించారు. మహిళల భద్రత కోసం పోలీస్ కమిషనరేట్ పరిధిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. కుషాయిగూడ, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈవ్ టీజింగ్లకు పాల్పడుతున్న యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇందులో మైనర్లే అధికంగా ఉన్నారని, మొదటిసారిగా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తామని, మేజర్లపై కేసులు పెట్టి నమోదు చేస్తామని ఆమె చెప్పారు. తిరిగి పట్టుబడితే కేసులు నమోదు చేస్తామన్నారు. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో 50 మంది, మల్కాజ్గిరి ఉప్పల్లో 20 మంది, ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 10 మంది ఈవ్ టీజర్స్ ను పట్టుకున్నామని she teams డీసీపీ సలీమా చెప్పారు. స్థానిక పోలీసుల సహాయంలో రెక్కీ నిర్వహించి ఈవ్ టీజింగ్లకు పాల్పడుతున్న యువకులను అదుపులోకి తీసుకున్నామన్నారు. గుంపులు గుంపులుగా బస్టాపుల్లో, కళాశాల ప్రాంగణంలో ఉంటూ వచ్చిపోయే మహిళలకు అసౌకర్యం కల్పిస్తూ అసభ్యంగా వ్యవహరిస్తున్న యువకులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తూ మహిళలకు తగిన భద్రత కల్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు.
తెలుసు, కొన్ని కేసెస్ కొన్ని సెన్సేషనల్ కేసులు లాగా అవుతున్నాయి. సో సిపి సార్ ఎక్కువగా ఈ ఈవ్ టీజింగ్ అనేది ముందు ప్రైమరీ స్టేజ్లో మనం దీన్ని బడ్ స్టేజ్లో కట్ చేస్తే ఇది పెద్ద పెద్ద క్రైమ్స్కి దారి తీయదని చెప్పారు. సో సిపి గారి ఆదేశాల మేరకు మేము law and order police plus she teams కలిసి ఈరోజు డిఫరెంట్ ఏరియాస్ రాచకొండ కమిషనరేట్లో, అంటే కుషాయిగూడ, మల్కాజ్గిరి, ఎల్బీ నగర్ ఈ మూడు చోట్ల కూడా హాట్స్పాట్స్ చూసుకొని మేము ఈ స్క్వాడ్స్ వైజ్గా డివైడ్ అయ్యి local police plus she team వాళ్ళు కలిసి రైడ్స్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ మేము చేసేటువంటి కుషాయిగూడలో మొత్తం 50 మెంబర్స్ దొరికారు మాకు ఈవ్ టీజర్స్. అంటే వీళ్ళని ఆల్రెడీ మధ్యాహ్నం నుంచి మేము రెక్కీ చేసి పట్టుకోవడం అనేది జరిగింది. సో అందరికి కూడా వీడియోగ్రఫీ తీయడం కూడా జరిగింది. ఎక్కువ మంది మైనర్స్ ఉన్నారు. టోటల్ 50 మెంబర్స్ ఇక్కడ కుషాయిగూడ లిమిట్స్లో దొరికారు. 20 మెంబర్స్ మల్కాజ్గిరి ప్లస్ ఉప్పల్ ఏరియాలో దొరికారు. ఒక 10 మెంబర్స్ ఎల్బీ నగర్లో దొరికారు. వీళ్ళందరినీ కూడా మైనర్స్ అందరినీ.